మీడియా మిత్రులందరికీ నమస్కారం. కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా కార్మిక సోదరులందరికీ, సోదరిమణులందరికీ శుభాకాంక్షలు. హక్కుల కొరకు పోరాటం చేసి పని గంటల విషయంలో, జీతభత్యాల విషయంలో జరుగుతున్న అన్యాయాన్ని, సమ్మెను కూడా మా హక్కుగా గుర్తించాలని చెప్పి ప్రపంచ కార్మికులు చేసిన పోరాటం విజయవంతమై జరిగిన కాల్పుల్లో కొంతమంది బలి అయినప్పటికీ కూడా హక్కుల్ని సాధించుకొని ప్రపంచ కార్మిక వర్గానికి ఒక వెలుగునిచ్చిన సందర్భం మేడే. ఆ మేడే స్ఫూర్తితోని ఎక్కడికక్కడ ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అది ఎటువంటి పని అయినా సరే తన శరీర కష్టంతో పనిచేసే ఈ దేశం, ఈ రాష్ట్రం, ఈ దేశం ప్రపంచాన్ని నిర్మాణం చేస్తున్న కార్మికులందరికీ కూడా ఒక పండగ లాంటిది, మర్చిపోని దినం. మరి ఈ మేడే సందర్భంగా అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. కాకపోతే రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడాలంటే పాపం కేసీఆర్ మాట్లాడితే రేవంత్ రెడ్డికి భయమే, కేసీఆర్ మాట్లాడకపోతే భయమే. వాస్తవానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరాల కాలంగా చేసిన పనిని చేస్తామని చెప్పి చేయని విషయాన్ని ప్రజల్నే అడిగి, లక్షలాది మంది ప్రజల్నే అడిగి వాళ్ళతోనే అనిపించారు. ఏమో నేను అనుకుంటుంది నిజమా కాదా, మా పార్టీ భావిస్తుంది నిజమా కాదా అని చెప్పి వచ్చిన లక్షలాది మంది ప్రజల్ని ప్రశ్నిస్తే వాళ్ళే చెప్పారు రేవంత్ రెడ్డి ప్రభుత్వ పని విధానం ఏందో. ఇక్కడ రేవంత్ రెడ్డి సమస్య కాదు మాకు, కాంగ్రెస్ ప్రభుత్వ విధానం. పాపం దాంట్లో రేవంత్ రెడ్డిని ఏమనుకుంటున్నాడంటే ఆయన నాకు నేను ఒక్కరి పేరే మాట్లాడాలి, ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ పేరు మాట్లాడొద్దు అనేది ఆయన దుగ్ధ. కేసీఆర్ కాంగ్రెస్ పైన విమర్శ చేసిండు, ఎందుకంటే మేనిఫెస్టో ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఒక మేనిఫెస్టో కమిటీ వేసి ఆ కమిటీతో మేనిఫెస్టో తయారు చేసి వేయించింది ఆల్ ఇండియా కాంగ్రెస్. ఇక్కడికి వచ్చి హామీలు ఇచ్చింది ఆల్ ఇండియా కాంగ్రెస్. సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను చూసి ఓట్లు వేసిరు తప్ప ఇక్కడ రేవంత్ రెడ్డిని చూసి ఓట్లు వేయలే. కాబట్టి రేవంత్ రెడ్డి ఇక్కడ సమస్యనే కాదు, తాత్కాలికంగా వాళ్ళు ముఖ్యమంత్రిని పెట్టుకున్నారు, ఆయన ఎప్పటికుంటాడని ఏం లేదు కాంగ్రెస్ పార్టీలో. కానీ పాపం ఆయనకుంది బాధ, ఒక్క మాట కేసీఆర్ నోటి నుంచి నా పేరు రాకపాయే. కేసీఆర్ దానికి ఎందుకు నీ పేరు? మీ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, మామూలు సాధారణమైన వాళ్ళే గుర్తించే పరిస్థితులు లేరు, గుర్తుపెట్టుకునే పరిస్థితులు లేరు. ఎక్కడ గుర్తుపెట్టుకుంటారు? ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకునే పని చేస్తే గుర్తుపెట్టుకుంటారు. పెట్టుకుంటారు. ఎవరు పెట్టుకుంటారు? లగచర్ల బాధితులు గుర్తుపెట్టుకుంటారు, నీ హైడ్రా బాధితులు గుర్తుపెట్టుకుంటారు, నీ మూసి బాధితులు గుర్తుపెట్టుకుంటారు, లేదా నీ చేత చంపబడ్డ గురుకుల విద్యార్థుల తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు గుర్తుపెట్టుకుంటారు. ఈ కొద్ది మంది గుర్తుపెట్టుకుంటారు నీ దుర్మార్గాలకు పైన వాళ్ళు. ఏం గొప్ప చేసినామని చెప్పేసి పోవడపోయారు, నిన్ను మాట్లాడకపోయాను. ఏ లేనే లేడు కేసీఆర్ అయిపోయింది, కేసీఆర్ పనికి అర్థం చేసిన అలాంటివి కదా, మరి మళ్ళీ కేసీఆర్ నా పేరు ఎందుకు తలపై ఎందుకు ఏడుస్తున్నావు? ఏం మాట్లాడినావు? ఎందుకు విలనైంది కాంగ్రెస్? తెలంగాణ ఇచ్చినందుకు అన్నావు కదా, తెలంగాణ బిడ్డల్ని చంపినందుకు విలనైంది, ఉన్న తెలంగాణను తీసుకుపోయి ఆంధ్రాలో కలిపినందుకు విలనైంది, ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి తెలంగాణను మోసం చేసినందుకు విలనైంది. 69లో ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం లేదు కేంద్ర ప్రభుత్వం కానీ సమైక్య ఆంధ్రప్రదేశ్ నాయకులు ప్రతి దాంట్లో మోసం చేసిరు అడుగడుగునా. మా రాష్ట్రం మాకు ఇవ్వండి అని అడిగితే 400 మందిని కాల్చి చంపినందుకు విలనైంది, రకరకాల పేర్లు పెట్టి కాల్చి చంపినందుకు విలనైంది. 2001లో కేసీఆర్ నాయకత్వంలో మళ్ళీ ఉద్యమం ప్రారంభమైతే 2004లో చంద్రబాబు చేత నడ్డి విరగ్గొట్టుకొని అడ్డం పడ్డ మీ కాంగ్రెస్ కేసీఆర్ ను ఆసరా చేసుకొని అధికారంలోకి వచ్చి రాష్ట్రంలో, కేంద్రంలో యూపీఏలో పెట్టి 5 ఏళ్లు మోసం చేసి తెలంగాణ ఇవ్వకుండా చివరికి కేసీఆర్ దీక్ష కూర్చున్న సందర్భంలో వచ్చిన ఉద్యమంలో అనేక మంది పిల్లల్ని చంపినందుకు విలనైంది కాంగ్రెస్. ఎందుకు విలనైంది అంటే ఎందుకు విలనైంది కాంగ్రెస్? వెరసి తెలంగాణ ప్రజల ఉద్యమానికి భయపడి కేసీఆర్ దీక్షకు లొంగి ఇచ్చింది తప్ప కాంగ్రెస్ బాకీ ఉన్నది కాబట్టి ఇచ్చింది. ఇస్తున్నాను అనేక సందర్భాల్లో మాట ఇచ్చింది కాబట్టి ఇచ్చింది, మాట ఇచ్చి ఓట్లు ఎంచుకుంది కాబట్టి ఇచ్చింది. కాంగ్రెస్ ఊరికనే ఇయ్యలే. నువ్వు మాట్లాడిన మాటలు ఉన్నాయి. సోనియా గాంధీ బలిదేవత అని నువ్వు మాట్లాడిన ఉపన్యాసం ఇప్పటికి కూడా తిరుగుతూనే ఉంది. ఎందుకు కేసీఆర్ ఫామ్ హౌస్లు ఉన్నా భయపడుతున్నాడు? నీ 10 ఏళ్ళు నువ్వే రాసి పెట్టుకుంటే అయిపోయాయి. నువ్వు కేసీఆర్ గురించి ఎందుకు మాట్లాడాలి, కేటీఆర్ గురించి ఎందుకు మాట్లాడాలి, ఇంకోటి గురించి ఎందుకు మాట్లాడాలి? రాసే పెట్టుకుంటే 10 ఏళ్ళు నీదే అని రాసి పెట్టుకున్నాడు, మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నావు, మళ్ళీ ఎందుకు భయపడుతున్నావు? గట్లనే అర్థమవుతుంది. 10 ఏళ్ళు కాదు, ఇవాళ రేపు ఉంటుందో పీకుతుందో ఆ పదవి. గది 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 గుర్తొచ్చి బాధపడుకుంటా ఎందుకు ఈ చిల్లర మాటలు, చిల్లర వేషాలు? ఏదైనా విమర్శ తెలుసుకుంటే చెయ్యి. కేసీఆర్ నీ మీద ఏం విమర్శలు చేసిండో, నీ పార్టీ మీద ఏం విమర్శలు చేసిండో దానికి సమాధానం చెప్పు. కేసీఆర్ అడిగింది నిజం కాదా? రుణమాఫీ కాలేదు నిజం కాదా? 49,500 కోట్లు అని చెప్పింది నువ్వు, నీ మంత్రి. ఇచ్చింది 12,500 కోట్లు, పావులు తీయలే, నిజం కాదా? ఆయనకి ఇచ్చిన 2 శాఖలలో విఫలమైండు. ఇప్పటి వరకు సివిల్ సప్లైస్ మంత్రిగా ఒక్క కారు కూడా లెక్క చెప్పలే. మొదలొచ్చిన యాసింగ్లో ఎంత పంట కొన్నాడు, ఎన్ని పైసలు ఇచ్చిండు, ఎంత బోనస్ ఇచ్చిండు చెప్పలే ఇప్పుడు లెక్క అడిగితే. మొన్న వానకాలం ఎంత కొన్నాడు, ఎన్ని పైసలు రైతులకు వచ్చినాయి బోనస్ రూపంలో చెప్పండి చెప్పలే. ఈ యాసంగి మొదలు పెట్టినాం, ఇంకా కళ్ళాలు మొదలు పెడుతున్నా అంటుండే, అయిపోయింది సగం పైన. ఆయన సొంత నియోజకవర్గంలో అయితే ఇలా జీరో, ఏమీ లేదు. ఎంత కొన్నాడో చెప్పమంటే చెప్తలే, గా లెక్కలు తెలుస్తలే. కాళేశ్వరం మీద పాడిందే పాడరా అని ఏదో ఉంది కదా సామెత పని లెక్క, ఒకటే పట్టుకున్న ఎన్డీఎస్సీ ఎన్డీఎస్సీ అని ముండేసే ఏమేసే అదో ఎన్డీఏ రిపోర్ట్ అని మేము ఎన్నడూ చెప్పినాం. ఒక దాని మీద 3 సార్లు నివేదిక ఉంటుందా? ఏమైంది? ఈ సభ జరుగుతుంది, కేసీఆర్ సభ జరుగుతుంది, ప్రజలు తండోపతండాలు కదులుతున్నారు. ఈ టైంలో మళ్ళొకటి డైవర్ట్ చేసే పని, ఏదో పనికి మాలిన చర్చ ముందుకు తెద్దామని చెప్పి మీరు పథకం ప్రకారం చర్చ తెచ్చే ప్రయత్నం చేసిర్రు. తుస్సుమన్నది అది. హాజరైన లక్షలాది మంది ప్రజల ముందట, చూసిన కోట్లాది మంది ప్రజల ముందట నీ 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 రాహుల్ గాంధీని తీసుకొచ్చుకున్న సభ తుస్సుమన్నది. ఎవడు పట్టించుకోలే. రాహుల్ గాంధీ వచ్చిపోతే ఇంటి పక్క కూడా పట్టించుకోలే. ఆడికి వచ్చిండు ఏం చెప్పిపోయిండు అనేది ఎవడిలే. ఆ హైటెక్ సిటీలో అనేది పెట్టిరు, అందులో పనిచేసే పిల్లలకు కూడా తెలియదు ఆయన వచ్చిపోయిన సంగతి. గట్ల ఉంది మీ పరిస్థితి, మీ నాయకుడు గొప్పతనం గట్ల ఉంది. పెట్టు, అసెంబ్లీలో పెడతాను, పెట్టి చర్చ చూద్దాం, ఎవరి బతికే ఉందో తెలుస్తుంది. దమ్ము లేక చేతగాక కరెంటు కొని రైతాంగానికి నీళ్ళు ఇచ్చే ఇష్టం లేక, కరెంటు కొంటే కమిషన్ రాదు కాబట్టి కరెంటు కొనక లిఫ్ట్ ఇరిగేషన్లు ప్రారంభం చేయక లక్షలాది ఎకరాలను ఎండబెట్టిన దుర్మార్గులు వీళ్ళు. మేము ఛాలెంజ్ చేసినాం, ఇవాళ కూడా మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాం. కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టు మాకు అప్పచెప్పండి, 3 రోజులలోనే నీ నేలమరికి నీళ్లు తీసుకొస్తా, నీ నడుగుడంకు నీళ్లు తీసుకొస్తా అని చెప్పి ఛాలెంజ్ చేసిన దమ్ముంటే ఇప్పటికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఇవాళ ఇచ్చిన 3 రోజుల్లో నీళ్లు తెస్తామని చెప్తున్నాం మేము. అన్ని మంచిగానే ఉన్నాయి, సుందిల్ల మంచిగానే ఉంది, అన్నారం మంచిగానే ఉంది, మేడిగడ్డ మంచిగానే ఉంది. మేడిగడ్డ ప్రాజెక్టు మీద పోయి మేము నిలబడ్డామని కదా కేసు పెట్టిండ్రు, డ్రోన్ కెమెరా ఏరేసిర్రు మా పర్మిషన్ లేకుండా అని. అక్కడనే అర్థమైపోయింది కదా వీళ్ళ చేతగంతనము. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ మాటలు ఉత్త కోతలే తప్ప, ఉత్తర కుమార్ ప్రగల్భాలు తప్ప అందులో అక్షరం నిజం ఉండదు. ఎప్పుడు మాట్లాడినా అర్థమైపోయింది, ఏముండదు ఆ ఎన్డీఎస్ఏలో.